జంగామ దేవ జంగామ అయ్యా జంగామ దేవ జంగామ అటువంటి బలము చేత పట్టేరా, అటువంటి బలము చేత పట్టేరా, అర మల్ల మల్ల ఓడి కట్టేరా, చేట చేట చెంపాలే పట్టేరా, సర్గం దేవుడు సాగిపోయాడా మాయమ్మ, సర్గం దేవుడు సాగిపోయాడా.
అర్రర్ర గడచూడ బిడ్డన్నాడు సెటన చెంప దెబ్బ కొట్టి మటలమంట మామాయి భగవంతు ఏనాడు ఎండి కొండలు పుట్టినాడు. అరే రే అలల నాదా నాదా.
ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ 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 వాడు ఎక్కడ వచ్చినా పర్రకిలో వచ్చినా వచ్చినా పర్రకిలో వచ్చినా వచ్చినా డోలికిలో వచ్చినా వచ్చినా. ఏందమ్మని అనుకుంటున్నా?
అయ్యో ఏందమ్మా నన్ను కొడుతున్నామంటే అయిపోయానా?
బట్టలు ఆడుకుంటా తవర బామ్మర్ది.
అట్లా కాదు, నా భయానికి ఏడో దాక్కున్నాడు.
గట్ల కాదయ్యా, ఎత్తుకెత్తే ఉన్నాడు, హైటు పర్సనాలిటీ బాగానే ఉన్నాడు. గా దంగమేచ్చికి శింగ కింద ఉంటాడాను.
ఇవాళ రేపు ఎవరు దొంగనే నమ్మదట్లేదు. ఎక్కడ చీకటి ఉంటే దాక్కుంటారు, ఎక్కడ దొంగ.
కానీ నరమానవుడు అని ఎన్నెన్నో మాటలంటే సాక్షాత్తు భగవంతుడు వచ్చి మెచ్చి సంతాన ఫలం ఇచ్చిందండి.
అవును అంతే కదా, ఎట్లా కొడుకో బిడ్డ కలుగుతారు కదా, మనకి అంతే.
అవును, గొడ్డు నీళ్ళ దూరమైంది బామా, కన్న కడుపు దగ్గరే మన రాజ్యం, మనం వెళ్ళిపోదామే బామ అనుకోని భార్య భర్తలు ఏనాడు బల్లల్లో కొలువు తీరి తన రాజ్యం వెళ్ళిపోదామని రగులుతున్నది తెలంగాణ రాయేసుడాలేరా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడాలేరా.
సార్ ఇంటికి పోదాంపా.
అరే సింగరేణిలో బొగ్గు బావిలో సట్ట సెమ్మసున తీరని సమ్మెగడ్డరా. బల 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 బల.
ఇదేంటిది రోజు ఆడలేరా?
ఇదేందో అట్లనా? అరే మంచి రాలా మధురవాడరా రాయేసుడాలేరా, బెల్లం పెళ్ళి బల్లవాయరా రాయేసుడాలేరా. అరే హనిగ మనిగిన కోరికేకలై ఎలుగురవ్వన కోరికేకలై పలుగు తీసరా బల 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 బల.
ఏ మీది కాదు.
ఇది ఇది కూడా పోదేనా?
అవు కనబడతా.
అరే మంచి రాల మల్లవాడరా రాయేసురారా, బెల్లం పెళ్ళి బల్లమాయరా రాయేసురాలేరా. కొమరం భీముని కొయ్యారడవికి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఇమ్మది తెలిపి బల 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 బల. ఇదేందో ఇది కూడా పోదేనా? అరే బెల్లం పెళ్లి బల్లా, అరే బెల్లం పెళ్లి బల్లమాయరా రాయేసురారా, గోదావరి గొట్టలెత్తరా రాయేసురాలేరా. గొడ్డు నింద దూరమైంది, కన్న కడుపు దగ్గర ధన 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 ఒక రెండు ఆవిడ బారా పన్నెండు ఆవిడ ధన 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 దేవపురి పట్నం ఏర వచ్చిండు. అరే దేవపురి పట్నం ఆడరా రామ రామ. అరే బారి ఓగా భరతనాటరా రామ రామ.
రాజుడు దేవరాజు అమ్మవారు దేవనీరా సంతనీళ్ళ దేవనీల చూడవమ్మా. ఇక దేవపూరి పట్నమైన రామరా పలుకు పలుకు మిద్దరు బంగారు మీద చుట్టలు కూడా దోయిల లోయల ముందు కట్టినారు. ఆ భార్య భర్తల భవనాల ముందుకొచ్చింది. అబ్బో వేసే తలుపు వేసినట్టున్నది. దాసి ఉన్నావా ఇంట్లో?
పోయా, ఉన్నా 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 ఉన్నా.
ఏం చేస్తానవే?
అయ్యో ఇప్పుడే ఇప్పుడే జలంలో జలగాలాడతాను.
జలములో జలకావాలంటే ఏంటి?
తాను చేస్తాను బాత్రూంలో మూడో కొడుక
బాత్రూమ్ బాత్రూంలో చెప్తాను.
తాను చేస్తా తాను చేస్తానా.
బట్ట ఇక్కడ ఇసేసా. ఇంటి ముందు నేను నచ్చిన ఉరికొచ్చావు కట్టుకొని రా.
అయ్యో నీ అయితే కరెంట్కి ఇప్పుడే కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. వీడి చిచ్చిన మళ్ళీ కట్టుకోనని ఈనాడు పేపర్ రోజులు ఇలా కూర్చో
ఓ గాయలు మొకందానా, ఎవడన్నా ఎత్తే పేపర్ ఇంటి ముంగట ఎత్తాడు, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు. ఇంకా బాత్రూంలో ఎత్తాడే పేపర్ గల్ల పడేసిండే.
ఓయ్యా పేపర్ నేనే వేసిన,
అయింద్రా నువ్వైనా బాత్రూంలో ఎట్లా వేసినావురా?
ఇంటి ముందర పోయినా పేపర్ అని నేనన్నా ఓన అన్నది. ఆ ఓన కన్నా ఇట్లా వేసిన, బాత్రూంలో వేసిన అందులో వెయ్యా తల్లిదండ్రులు అల్లే.
అది బాత్రూంలో అంటే డబల్ బెడ్రూమ్ అంటది. ఎందుకు? ఎరా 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 ఎరా
అత్తానా గల్లున్నా గల్లున్నా గల్లున్నా
అలే
గల్లున్నా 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 ఓడి కిందారు.
వాడి కింద పూసిన తంగేరు పూసిన తంగేరు అగండ జ్యోతోలే వారిద్దరు మృగోలే బావత్తా ఉన్నారా వస్తా ఉన్నది వాళ్ళ మొగులైన తర్వాత దేవి ముందుగానే రాదేరా చూసినావా దేవి ఇటు ముందు కచ్చేనా అయోధ్య నగరా ఇంటి ముందుకు రావచ్చనా?
కదా.
అలా ఓ ఏంది
దాసి ఏం రాకట వచ్చి కదనే. కానీ ఒక్క మాట, మేము సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసేచ్చినాం. దొరసాని దేవని ఇలా వట్టి మనిషి కాదు, గర్భవతి. ఈ కాడికెళ్ళి దొరసాన్ని మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా చూసుకోవాలి మీరు.
సరేనయ్యా
ఎందుకంటే మేము ఎదురు చూడంగా ఎదురు చూడంగా మాకు కానుపైతాంది, కాగా కానుపైతాంది కాబట్టి దొరసాన్ని మంచిగా అరుచుకోవాలి మీరు, అంతేనా?
అవునయ్యా సరేనయ్యా అమ్మ అవు సరేనయ్యా మా కిరికనయ్యాను కచ్చిరికాయ.
సరే, ఆ మాట చెప్పిండు దేవరాజు. రాజుల చేత భార్యని పెట్టినాడు. ఆ కత్తిరి వేటికి వెళ్ళిపోయిండు దేవరాజు.
అయితే మరి ఇప్పటికప్పటికన్నరే అలనాటి వారికి పుణ్యాన గడియలైతే ఇలనాటి వారికి పాపన లెలలాట.
అమ్మా
కక్కచ్చినది కళ్యాణం వచ్చినది సంతన ఫలం ఉంటే ఏనాడు వాగబోదంటారయ్యా. అమ్మవారు దేవనీలకు మదన సుందరి సువర్ణవయ్యారి అయ్యా ఒకేసి గడియల్లా ఒకరిందాలే రావయ్యారి.
మెల్లగా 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 కాపాడుకో.
అమ్మా మదన సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్లా రోత పొద్దులే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్లా ముద్ద నిండా మూరవయ్యారి. అయ్యా మదన సుందరి సువర్ణవయ్యారి నలిగేసి గడియల్లా నవసందులాయే రావయ్యారి.
అయ్యో మదన సుందరి సువర్ణ వయ్యారి
ఐదే సిగడి ఎల్లవు
కక్కవ కక్కు గబ్బు సూపు ములక్కాయ చీకుడు బొక్క.
పారమై పారమై పారమై
పార్వతి ఏమవుతుందిరా? కక్కింది తర్వాత ఆరు రోజుల దాకా ఆకలే కాదట.
రావు.
అయ్యో
మన సుందరి సువర్ణ వయ్యారి ముఖాలు బుక్కకు ఓకరించాకే వయ్యారి. మన సుందరి సువర్ణ వయ్యారి మంద మామిడి పళ్ళు కొని తెస్తాను వయ్యారి. యారి మన సుందరి సువర్ణ వయ్యారి గొంగూర పచ్చడ నూరి పెడతాను రవయ్యారి. హరి మన సుందరి సువర్ణ వయ్యారి మైదాకు ముద్దలు మరి మరి మింగూర గింతగింతే పెద్ద
ఓ దాసి, మైదాకు ముద్దలు మరి మరి తినమంటారు దాసి.
ఏందవా దొరసాని?
మైదాకు ముద్దలు ఎందుకురో తినాలే? మైదాకు ముద్దలు ఏనాడు తింటే ఏమైతుంది దాసి?
ఓ అవ్వ, గిట్లున్న వాళ్ళు మైదాకు ముద్దలు తిన్నారనుకో, పుట్టబోయే పిల్లైనా పిల్లగాడైనా ఎర్రగా దొండ పండులు నీ వాళ్ళు నా వాళ్ళు పుడతారవ్వా.
మైదాకు ముద్దలు తింటే ఎర్రగా దొండ పండు లెక్క పిల్లలు పుడతారంటే ఇల్లు తిన్నది ఇంత కర్రెగా ఉన్నారు.
నేను కర్రెగున్నానంటే మా అవ్వ కడపలా నేనున్నప్పుడు మా అవ్వ జీడి గింజలు, బొగ్గు పిల్లలు, కాటిక డబ్బీలు, చీకట్ల సిలిండర్ తాగిన గందికైన కర్రగా రైలు బొగ్గు ఉచ్చాడు వచ్చినా మరి మీ అవ్వలే తిన్నారు, మీరు ఎర్ర ఉన్నారు, ఎర్ర బుజ్జమ్మలు.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొంబాయిలో ఉంచుకోలే.
బొంబాయిలు ఎందుకు కుట్టుకుంటుంది? బొంబాయి మిఠాయి తిన్నది.
అయ్యో రామ రామ రఘు రామ దేవా, అయ్య రామ అయ్యయ్యో రామ,
రఘు రామదేవా అయ్యయ్య రామ.
అమ్మమ్మ నన్ను తాళలేను.
ఓర్చుకోవాలి,
అయ్యా ఓయమ్మ నేను తాళలేను.
ఓర్చుకోవాలవా.
ఓ దాసి,
కట్టం పాడగానే గింతగానం కట్ట ఉంటుందావా?
ఆ
నీకు అన్నప్పుడు గింతగానం కట్ట ఉందా?
ఆ ఆ ఆ ఆ ఆ
పత్తి ఇరవై పది మందిని కన్నా, నాట ఇరవై నలుగురిని కన్నా, ఇల్లు ఎక్కుతా అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్తా అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా,
ఏరే మరి పొరగలన్నారు ఒక్కడు కనబడతలేడు.
ఎక్కడ పుట్టాను గక్కనే పెట్టుకుంటూ వచ్చిన, గక్కనే పెట్టుకుంటూ వచ్చిన.
ఎక్కడ పుడితే మళ్ళీ ఏమన్నా అర్థమైనా పెట్టే కాడ.
ఏ ఎక్కడ లేదు ఇక
రందిలేని పని.
ఆలటం కదా.
అయ్యో పాల కావలే గాయరమ్మా, పాల కావలే గాయరమ్మా, పట్టి తాయి అరే కొమ్మ.
అయ్యో పాలకావలయ్యారమ్మా. అయ్యా దూరవారం చూడరమ్మా, దూరవారం చూడరమ్మా, దూలన తాడే కొమ్మ.
ఎందుకు ఉరి పెట్టుకుంటావు ఏంది?
ఓ దాసి,
ఓ రాముల ఓ దేవుడ మొక్కుతానా ఎవడాల రాజన్న ఎక్కడ బాధ్యను తల్లి పిల్ల చల్లగుంటే మా డోరు కొట్ట ఏనక ముందే పిల్లలు తీసుకుపోయి ఎవడాల కడత తాను మోత ముందే దాన్ని దారం చేసుకొస్తా.
ఏయ్
దాని దారం వేసి నా ద్వారా.
ఓ ముడకొడుకు నీకు వచ్చేం చేయను?
అయ్యో దీపం పెడతాను వాడిని పెడుతూ అంతే.
అయ్యో నీకు చెల్లెనైతే వదురా ఇప్పుడు.
తెల్లారగా చెల్లెవు పెన్నానివి.
ఓ నేను చూస్తా కదా నా
అయ్యో ఎంత రంకుల పిండవమ్మా, ఎంత రంకుల పిండవమ్మా, నా ఎదురు ముకెక్కెన కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిండవమ్మా,
తల్లి దుర్గవ్వ, తల్లి దుర్గవ్వ
గట్లే గట్లే ఉండాలి, ఓర్చుకోవాలి. కళ్ళు గట్లే
అయ్యో ఎంత చేసిన పురుషుడమ్మా ఓ దాసి.
చూడమ్మా. ఓ రావణ ఓ నీ కట్టం పాడవా, నాకీ కట్టం వస్తుందా అని పెళ్ళి కాగానే నా మోనికి ఆపరేషన్ చేయించిన.
ఏడే నీ మొగడు?
ఓ వదులు కట్టె పట్టుకొని చూస్తాడు ఇగో ఈయనే.
లాగు లాగేసాడుగా.
లాగు లాగు షాటు వదుడు నా మొగడే.
షాటా? ఆ షాటు నీ మొగడేనా? కట్టబట్టుకున్నా ఆయన.
ఆ బిడ్డ పెళ్లి కాగానే కట్టింగ్ ఆయన ఆపరేషన్ చేయించిన.
అయ్యో నీ మొగడి పేరు ఏం పేరా మరి?
ఆయన పేరు పట్టు కుచ్చల పర్వతాలు.
వాళ్ళు అవయ్య పెట్టిర్రా?
నేనేం పెట్టుకున్న పేరు
నువ్వు పెట్టుకున్న పేరు. మరి నీ పేరు ఏం పేరు?
బక్క పిల్లల భారతమ్మ.
బక్క పిల్లడా మేవయ్య పెట్టిర్రా?
భారతమ్మ నాకు పెట్టిండు ఆయన పేరు.
ఆయన నీకు పేరు పెట్టినాడు.
అవునుగా అవును, బక్క పిల్లల భారతమ్మ.
ఆయన పేరు పట్టుకుతుల పర్వతాలు. నీ పేరు? అయితే పెళ్ళి అవుతాడే ఆయనకు అది బంద, నీకు ఇది బంద.
కట్టింగ్ ఆపరేషన్ చేయించిన అట్లా.
మరి దబ్బనా నీ కొడుకులాది కత్తి ఎట్లా?
అయ్యో నా కొడుకులాగా కత్తే నా అమ్మగానే కొడుకా అని పిలిస్తే మమ్మీ అని ఊరికి అత్తడు.
మరి దబ్బన నీ మొగనికి బిడ్డలు అదికత్తారు ఎట్లా?
ఆహా ఓ ఆయన బిడ్డలాగా కత్తే నడిగారు రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు. దగ్గర తీసుకొని అన్నే బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు.
నీ ప్రేమ ఉంది ఆయనకు.
ఫుల్ ప్రేమ. ఆయన సమరం ఉన్నప్పుడు సమరకాయకి మస్తు సంబరపడతాను చూసి ఏ ముద్దుగా నాకత్తో నాకత్త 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 నాకత్త
ఇంకా సంబరపడతలే. ఆగు ఆగు, మొన్న గద్ద గద్ద అనవేంది ఇంకోటి అన్నది. అది నువ్వు అనుకుంటారు.
ఓ గట్ల పిలుస్తాడు నా నీకేమడతాడు
మరి ఆ తల్లిదండ్రుని తండ్రి ఏనాడు కొంతమంది దాసి వాళ్ళు అవ్వను బాధపడ కానీ అవ దొరసాని దగ్గర కొంతమంది దాసి వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది దాసి వాళ్ళు మంత్రసాని వాళ్ళకెళ్ళిపోయి మంత్రసాని ఏనాడు దొరసాని పెడి ఎరవచ్చినారు. వచ్చిన మంత్రసాని ఓ తల్లి నువ్వు బాధపడ కానీ మంత్రజలక వందించి బాధపడవు బిడ్డను బంధు కూస్తున్నదమ్మా.
మా పోసుకో తల్లి
అమ్మవారు దేవనీలకు అయ్యో అరు మాదే ఓ ఎలకు మహారాజా, అయ్యో అరు మాదే ఓ ఎలకు మహారాజా, అరే ఎలకు మహారాజా ఓ రాజు మహారాజా. చేతులు కడక్కడ గాజులు పెట్టే ఎర్రని కళ్ళ ఎత్తని కోప తెల్లని కళ్ళ తెచ్చని కోప బియ్యం అంటే బల్లానైనా పిండి వాడ కొలకన అంటే ఏనా ఉట్ట ఏనా వరగా కాలు ఉంటా నేనే ఉడితే కుంటి పిండ నన్నే అందు చెయ్యి ఉంటా నేనే ఉడితే కొంట పిండ నన్నే అందు ముక్కు ఉంటా నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నే అందు బాలలు ఉంటే గడియ లోపల ఉయ్యన మామిడి పూతల పట్టే కాయన మామిడి కాతల పట్టే ఏనా ఉంటాలే ఎనగ వరగాలే. అరే బాలుడు ఉంటే గడి లోపాల అయ్యా ఇడమ కాలు తల్లి ఎన్నుదన్నేనా, అయ్యో కుడి కాలు తల్లి నా మీద నేనా, బంతోలే గాబరుడైతే రా మాయమ్మ బంతోలే గాబరుడైతే రా, అయ్యా బాలుడన్నా రాజన్మనైతేనా, అయ్యో కనతల్లి మోర్చలు ఎంతేనా మాయమ్మ కనతల్లి మోర్చాలు ఎంతేనా.
ఆనాడు దాసి వాళ్ళ కళ్ళ చూసారు. దాసి వాళ్ళ కళ్ళ చూసి పుట్టిన కొడుకుని ఎత్తుకున్నారు. మూడు గడియలకు మోర్చ తెలుపుకున్నది దేవనీల. మోర్చ తెలుపుకొని దేవనీల అడిగింది, దాసిలారా నా గర్భాన కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందంటే, అమ్మా నీ గర్భాన చక్కని కొడుకు పుట్టిండమ్మా అన్నారు దాసలు. ఆ తల్లి మీది మైల వాపలే, కొడుకు మీది మైల వాపలే. ఆ దేవుని అన్నది, దాసిలారా నేను ఎదురు చూడంగా ఎదురు చూడంగా నాకు కానుపు కలిగిందమ్మా. అరవై ఏళ్ళ దగ్గరకు వచ్చినాక నాకు కానుపు కలిగింది దాసిలారా, నా కొడుకును ఒక్కసారి ఇయ్యరా నా కొడుకుని ఎత్తుకుంటా అన్నది దేవనీల. అన్నప్పుడు ఆ దాసళ్ళు మరి తల్లి మీద మురికి తల్లి మీద ఉన్నది, కొడుకు మీద మురికి కొడుకు మీద ఉన్నది. కొడుకును తీసి దేవనీల చేతులు పెట్టిండు.
అరే అప్పుడు ఏడుగురు దాసి వాళ్ళు ఏనాడు మాత్రం నా గర్భాన కొడుక నా గర్భాన బిడ్డ అంటే ఏనాడు మాత్రం నీ పుణ్యము గర్భాన ఒకగాను ఒక కొడుకు అని మురికిలోన ఉన్న కొడుకును ఈ సిల్లు ఆ తల్లి వాళ్ళు వేసింది. ఆ కొడుకును చూడబోతే పొడిసేడి పొద్దువుల మెలిగేడి తీగవల పున్నాపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు అచ్చరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు. సూర్యుని వంకున్నది గాని చంద్రుని వంకున్నది గాని నాకు పుట్టిన ఈ కొడుకు ఏ వంక లేకపాయనమ్మ అని మురికిలోన ఉన్న కొడుకును మురిసి ఏనాడు మాత్రం ఎదకద్దుకుంటే ఆ తల్లి దేవనీలకు అమ్మ రెండు కళ్ళు ఓవటే ఓ దేవుడా, రెండు కళ్ళు ఓవటే ఓ దేవుడా, అమ్మ దేవనారాయణుడా నారాయణ, అమ్మవారు దేవని.
దేవనీలా, అయ్యో ఇదే విచిత్రం ఉండే ఓ దేవుడా, అయ్యా ఇదేమి కలిమాయా ఓ దేవుడా, పుట్టినట్టి కొడుకునాను ఓ దేవుడా, పుట్టిన కొడుకును నేను మురికిలోన ఉన్న కొడుకును మురిసి ముద్దులాడితే నా రెండు కళ్ళు వాయే అందుకే అన్నరవ్వా, కళ్ళు వేనళ్లకు ఏనాడు లోకమంత చీకటాటనమ్మా. ఆ కళ్ళు వేన తల్లి ఆ తల్లి దేవనీలా కన్న కొడుకు ఏనాడు చేతిలోన ఉంటే చేతిలోన ఉన్న కొడుకును జారి ఏనాడు కింద వదిలిపెడతా ఉన్నదమ్మా. ఆ కొడుకు కింద పడ్డోళ్ళే ఓ కొడుకా, నువ్వు పుట్టిన సంబరమే ఉన్నదిరా, పుట్టని సంబరం ఏమున్నదిరా కొడకా, నీ పేరు పెట్టలేదు నా ప్రేమ తీరలేదురా కొడకా, నా కొడుకు కింద ఎక్కడ పడ్డడో అని ఆ తల్లి ఏనాడు ధరణి పైన కూలింది. కొడుకు ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో నా కొడుకు అని చేతులతోని పులుపులాడుతా అంటే ఆ కొడుకు ఆ తల్లి చేతులు దొరుకుతలేదు. అమ్మా వల్ల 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 ఎడతంటే కళ్ళు వేన ఆ తల్లి దేవనీలకు కళ్ళల్ల ఏడు పూట్ల ఎవలమ్మా ఓ దేవుడా, అయ్యా ఎములల్లగానవాడా వడ్డలమ్మా, అయ్యో ఇదే విచిత్రం ఉండే ఓ దేవుడా. నానా ఈ కళ్ళు వేన తల్లికి కళ్ళల్ల కనబడతల్లు దేవుడా మీరెవరంటే వచ్చిన యమధర్మరాజన్నాడు. ఓ బిడ్డ నేను ఎవరినో కాదు, నేను యమపురి ఏలేటి వాణ్ణి, నా పేరు యమధర్మరాజు బిడ్డ, నీకు భూమి మీద నూకల కరవైనయి రావే బిడ్డ యమపురి ఓవన్నడమ్మా. అందుకే అన్నరవ్వా చనిపోయిన వారికి చనిపోయే వారికి ఎవరు కనబడతారట.